అండి, అందరికీ నమస్కారము. తిరుపతమ్మ గోపయ్య స్వామి కళ్యాణ మహోత్సవము మాఘశుద్ధ పౌర్ణమి బుధవారము రాత్రి కన్నుల పండుగగా నిర్వహించారు. మేళ తాళాలతో ఊరేగింపుగా వచ్చి పట్టు వస్త్రాలు, పసుపు కొమ్ములు సమర్పించి కళ్యాణము పీటలపై కూర్చోబెడతారు. తిరుపతమ్మ గోపయ్య స్వాముల ఉత్సవ ముహు మూర్తులను ఆలయం నుంచి మేళ తాళాలు, మంగళ వాయిద్యాలతో వేదికపైకి తీసుకువచ్చి కళ్యాణాన్ని ప్రారంభించారు. చరిత్ర అండి. భారతదేశంలో స్త్రీలను గౌరవించే చోట దేవతలు సంతోషంగా ఉంటారు మరియు వారి నివాసాలను ఏర్పాటు చేసుకుంటారు అని మన పెద్దవాళ్ళు అంటుంటారు అనే వాస్తవాన్ని ధృవీకరించే పాత సామెత ఉంది. పదిహేడవ శతాబ్దంలో శ్రీ రా రాజవాసిరెడ్డి జగ్గా భూపాల్ అమరావతిని రాజధానిగా చేసుకొని కృష్ణా ప్రాంతాన్ని పరిపాలిస్తున్నారు. అతని రాజ్యంలో కొల్లా కుటుంబంలో శ్రీ తిరుపతమ్మ జన్మించింది. ఆమె కాకాని కుటుంబానికి చెందిన శ్రీ గోపయ్య స్వామిని వివాహం చేసుకుంది మరియు భగవంతుని పట్ల తనకున్న అంచనాలమై అంచనాలైన భక్తితో రెండు కుటుంబాలను మరియు మొత్తం ప్రాంతానికి కీర్తిని తెచ్చింది. శ్రీ తిరుపతాంబ మహాభక్తురాలే కాకుండా భర్తతో బాధలు సంతోషాలు పంచుకునే మంచి గృహిణి కూడా. అయినప్పటికీ ఆమె తన భర్త ఇంట్లో తీవ్రమైన అనారోగ్యం మరియు కష్టాలను ఎదుర్కొంది. పెనుగంచిప్రోలు ఆలయంలో శ్రీ తిరుపనాంబ శక్తి ప్రతిరూపంగా పూజింపబడుతుంది. ఆమె తన భక్తులకు జీవి జీవితంలోని సద్గుణాలను బోధించింది మరియు ఆమెను పెనుగంచి ప్రో ప్రోలులోని ఆండాల్ మందిరాల్ పాపమాంబ ఆమెకు ప్రధాన భక్తురాలుగా చేసింది మరియు అందువల్ల ఆమె కుటుంబ సభ్యులు ఆలయంలో పూజలు మరియు ఇతర సేవలను నిర్వహించడానికి నియమించారు. జానపద కథల ప్రకారము పురాతన కాలంలో నూట ఒక దేవాలయాలు ఉండేవి కాబట్టి దీనిని పెదకాంచీపురంగా భావించారు. మునియేరు ఒక ప్రవాహం ఆలయము వెంట ప్రవహిస్తుంది మరియు ఇది మౌ మౌద్గల్య మహర్షి యొక్క ఆధ్యాత్మిక శక్తితో సృష్టించబడినది చెప్పడానికి మరియు అందుకే దీనికి అతని పేరు పెట్టారు. పెనుగంచిప్రోలు పూర్వము పెదకంచి. మహాదేవత శ్రీ లక్ష్మి తిరుపతమ్మ గోపయ్య దేవాలయము ప్రతి సంవత్సరము సుమారు పది లోపల లోపాలతో కూడిన యాంత్రికులు ఆలయాన్ని సందర్శిస్తారు. పెనుగంచిప్రోలులో ఆలయ జాతర తిరువాళ్లకు వేలాది మంది మహిళలు బోనాలు మోసుకెళ్తారు.
ప్రాముఖ్యత: శ్రీ తిరుపతమ్మ అమ్మవారు శక్తి, సంపద మరియు దయాదాక్షిణ్యాలకు దేవత. పెనుగంచి యోప్రోలుకు అధిష్టానం ఆలయము మున్నియేరు నదికి ఆనుకొని ఉంది. శ్రీ తిరుపతమ్మ ఆలయంలోని దేవత గ్రామ దేవతగా పరిగణించబడుతుంది. అందుకే చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. పెనుగంచిప్రోలు ఆలయంలో శ్రీ తిరుపతాంబ శక్తి ప్రతిరూపంగా పూజింపబడుతుంది. ఆమె యొక్క భక్తులకు జీవితంలోని సద్గుణాలను బోధిస్తుంది. సమాప్తం.